అబ్రహాము ఎంత ప్రేమించినాడు దేవుని తన త్యాగములో కనబడుతుంది. అడుగులు ముందుకు వేస్తాడు. ఆ అడుగులు ముందుకు వే- నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, పక్కనే ఎన్నో కొండలున్నాయి, ఆ కొండ మీద బలి ఇవ్వచ్చు. వెంటనే వెళ్ళి దేవుడు అనొచ్చు, ఒక పక్కకే కొండ ఉంది కదా, ఇదిగో ఇప్పుడే వెళ్ళిపో, ఒక గంటలో వెళ్ళి ఒక రెండు గంటల్లో కొండ ఎక్కేసి బలి ఇవ్వమని చెప్పొచ్చు. కానీ దేవుడు ఏమంటాడు? ఎక్కడ ఎక్కడ వెళ్ళమంటాడు? మోరియా పర్వతం అని అంటే మూడు దినముల ప్రయాణం అనంట. మూడు దినములు తన కుమారుని చేపట్టుకొని నడుస్తూ నడుస్తూ వెళ్తున్నాడు. ఎందుకు దేవుడు మూడు దినములు పెట్టినాడు అని అంటే, మూడు దినాలు నడుస్తూ ఉండగా తన మనసు మారిపోతుందేమో, దేవుణ్ణి తిరస్కరిస్తాడేమో, నా కుమారుణ్ణి ప్రాణం అడిగే దేవుణ్ణి వెంబడించడము మంచిదా, నా కుమారుని ప్రాణము బలిగా బ- నా కుమారుని బలిగా అడుగుతున్న ఈ దేవుణ్ణి సేవించడము, ప్రేమించడము, is it worth? అంటే వర్త్ అంటే తెలుగులో సరైనదా? ఈ దేవుణ్ణి వెంబడించడం సరైనదా? ఈ థాట్స్ ఆయన మనసులో రావాలని దేవుడు మూడు దినములు ప్రయాణం. మీరు ఆలోచన చేయండి, తొందరపాటు వెంటనే చేయొచ్చు ఏదైనా, కానీ ఆలోచించినప్పుడు అర్థమవుతుంది, ఎంత ప్రేమించిన నా కుమారుణ్ణి వదులుకోవడము మనసు ఒప్పుకుంటుందా? ఈ దేవుని వెంబడించడము అవసరమా? నా కుమారుని ప్రాణం అడిగే దేవుణ్ణి ప్రేమించడం అవసరమా అనే ఆలోచన మనుషుల్లో రావాలని దేవుడు మూడు దినముల ప్రయాణం పెట్టినాడు. కానీ మీరు ఆలోచన చేయండి, ఎంత ప్రేమించినాడు అబ్రహాముని అని అంటే తన కంటే ఎక్కువ కాదు, తన కుమారుని కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించినాడు. కాబట్టి ప్రభువా, నీకంటే ఎక్కువ నాకు భూమి మీద ఏది లేదు ప్రభువా. అవును, ఈ లోకంలో నేను ఎక్కువగా ప్రేమించేది, నాకంటే ఎక్కువగా ప్రేమించేది నా కుమారుణ్ణి. కానీ నీవు వచ్చినప్పుడు, నీవు మధ్యలో వచ్చినప్పుడు నీకంటే ఎక్కువ నేను ఏది ప్రేమించనని అడుగులు ముందుకు వేసి త్యాగము చేయడానికి ఇష్టపడినంటే మీరు ఆలోచన చేయండి. That's a sacrifice. Abraham జీవితంలో కనపడుతుంది సాక్రిఫైస్. దేవుని కొరకు ఏదైనా త్యాగం చేసుకోగలుగుతాడు. యోబు జీవితంలో కనబడుతుంది దేవుని కొరకు ఏదైనా త్యాగం. ప్రభా అన్ని పోయినా కూడా తండ్రి ఇదిగో నిన్ను మాత్రం నేను విడిచిపెట్టను విడు. ఇది త్యాగము. ప్రార్థన అందరి జీవితంలో కనబడతాయి, ఉపవాసాలు అందరి జీవితం, కానీ త్యాగం ఉందా నీ జీవితంలో? త్యాగమే అది అసలైన ప్రేమ. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావని. ఇప్పుడు ఒక ధనవంతుడు యేసుప్రభు వెళ్తుండగా ఆయన ముందు సాష్టాంగ పడి, ప్రభా పరలోక రాజ్యము నేను చేరాలి, ఏం చేయాలి అని చెప్తే ఏమంటాడు? ఎంత భక్తి చూపిస్తాడు తను. చిన్ననాటి నుంచి నేను ఈ ఆజ్ఞలన్నీ నేను పాటిస్తున్నాను. ఆజ్ఞ దేవుడు అంటాడు, ఈ పది ఆజ్ఞలు పాటించినావా అంటే చిన్ననాటి నుంచి పాటిస్తున్నాను, నేను మంచి క్రైస్తవుడని నేను నిరూపించుకుంటున్నాడు, చెప్పుకుంటున్నాను నేను చాలా మంచి క్రైస్తవుడని, ఇవన్నీ నేను జరిగించినాను. కానీ అన్నీ అయిపోయాక దేవుడు తన హృదయాన్ని చూసి ఒక మాట అంటాడు, ధనవంతుడు కాబట్టి నీ ఆస్తిని అమ్మి పేదలకు పంచి నా వెంటరా, నేను నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్తానంటే తన ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినాడు రాస్తుంది బైబిల్లో. అంటే నాకు అర్థమేంటిది? నువ్వు నాకు ఇష్టమే కానీ నా డబ్బు కంటే ఎక్కువ కాదు, నువ్వు నాకు ఇష్టమే కానీ నా ఆస్తి కంటే ఎక్కువ కాదు, నా ఆస్తి ముఖ్యము నీకంటే ఎక్కువగా, అందుకే అవసరమైతే నా ఆస్తి కొరకు నిన్నన్న విడిచిపెడతాను అని విడిచిపెట్టేశాడు. అది త్యాగమా? భక్తి ఉంది, క్రైస్తవుడే, ఆజ్ఞలను పాటిస్తున్నాడు, అన్ని బాగున్నాయి. కానీ ఎప్పుడైతే దేవుడు ఎక్కువనా ఇంకేదైనా నువ్వు ఎక్కువ ప్రేమించేది ఎక్కువనా అని అది వచ్చినప్పుడు నాకు డబ్బే ఎక్కువ అన్నాడు. ఈయనను చూడండి, అబ్రహామును చూడండి, యోబును చూడండి. ఎవరి జీవితంలో త్యాగం కనబడుతున్నది? అబ్రహాము, యోబు యోబు జీవితంలో త్యాగం కనబడుతున్నది. కాబట్టి ప్రార్థన ఉండాలి, అవును, ఉపవాసం ఉండాలి, మూడోది త్యాగం. ఈ మూడు కలిస్తే హల్లెలూయా. అందుకే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే పరలోకంలో దేవదూత వచ్చి ఏమంటాడు అని అంటే, నీ ఉపవాసము నీ ప్రార్థన విన్నాను లేదు, కానీ నువ్వు చేసే త్యాగాన్ని పరలోకము స్పందించింది అని అంటాడు. త్యాగం వెరీ ఇంపార్టెంట్ అమ్మా, గుర్తుపెట్టుకోండి. అది ఇంకొక మెట్టు ఆత్మీయంగా ఎదిగినట్టు గుర్తు. అది నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తున్నట్టుగా త్యాగం అనేది ఆలోచన చేయండి. టైం దేవుని కొరకు ఇవ్వాలి, దినము దేవుని కొరకు ఇవ్వాలి, ఆస్తి నుంచి దేవునికి, అన్నిట్లో త్యాగం కనబడుతుంది అంట. That's prove, దేవుని ప్రూవ్ చేసుకోవడం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇంకొక మాట గుర్తుపెట్టుకోండి, యూదులు అందరినీ నాశనం చేయాలని మరి ఎస్తేరు గ్రంథములో హామాను.